Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ గణేష్ చతుర్థి అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు అయితే మేము గణేష్ చతుర్థి కదా, మేము స్వామివారిని అయితే పెట్టుకుంటున్నాము ఇంట్లో. నేను అదే డెకరేషన్ చేస్తున్నాను స్వామివారిని. ముందుగా అయితే మేము పీఠం వేసి, పీఠం మీద అంటాకు వేసి, అంటాకు మీద బియ్యం అయితే పోసుకున్నాము. బియ్యం పోసుకొని స్వామివారిని అయితే అక్కడ పెట్టాను. ఈసారి అయితే మట్టి గణపతినే పెడుతున్నామండి, ఏం కలర్స్ ఏం లేవు. మా డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. సింపుల్గానే చేసుకున్నాను. ఇక్కడ దీపాలు అయితే పెడుతున్నానండి. ఇంకా స్వామివారి దగ్గర దీపం పెట్టడానికి బంతి పూలతో అయితే స్వామివారికి మాల చేశాను నేను. ఇంకా పసుపు గణపతిని అయితే చేస్తున్నాను. కొద్దిగా పసుపు గణపతిని కూడా పెట్టుకోవాలి కాబట్టి.
ఆడికి పెట్టద్దు ఒక్క ఏమా?
స్వామివారి డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంకా పండ్లు కూడా పెట్టుకున్నాను ఇక్కడ. స్వామివారికి ఎంతో ఇష్టమైన తెల్ల జిల్లేడు పువ్వులు. ఇంకా స్వామివారి కోసమని పత్రాలు అయితే తీసుకున్నామండి. మా ఇంట్లో ఏవైతే చెట్లు ఉన్నాయో అవన్నీ ఆకులు తీసుకొచ్చాను, అవి కూడా దేవునికి పెడుతున్నాను.
ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇంకా మా వీధిలో అయితే వినాయకమయ్య విగ్రహం పెట్టారు, ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా మంగళహారతి ఇస్తున్నాను. ఇంకా అక్కడ గుడి దగ్గరికి వెళ్ళాలని తొందరగా అయితే పూజ చేస్తున్నామండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మా పూజ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా చరణ్ అయితే పెట్టింది పెట్టడమే దండం, ఇంకా లేయడం లేదు దాని నుంచి. మేమైతే స్వామివారి దగ్గరికి బయలుదేరామండి పూజ కోసం. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.